బుచ్చిలో హార్స్ రైడింగ్ స్కూల్ ప్రారంభం. యువత హార్స్ రైడింగ్ ను వినియోగించుకోవాలి. నిర్వాహకులు చింతారెడ్డి. బుచ్చి మున్సిపాలిటీలో తేజు డెవలపర్స్ లేఅవుట్ సమీపంలో హార్స్ రైడింగ్ స్కూల్ను నిర్వాహకులు చింతా శ్రీనివాసులరెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి 25 సంవత్సరాలుగా హార్స్ రైడింగ్ పై అనుభవం సాధించి యువతకు హార్స్ రైడింగ్ నేర్పించాలని కలను సాకారం చేసుకునేందుకు ఈ గుర్రపు స్వారీ స్కూల్ను ప్రారంభించడం జరిగిందన్నారు. అతి తక్కువ కన్సల్టేషన్ ఫీజుతో యువతకు ఈ హార్స్ రైడింగ్ నేర్పించడం జరుగుతుందన్నారు. ఆసక్తికరంగా ఉన్న యువత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ స్కూల్ ప్రారంభానికి సహకరించిన గ్రామస్తులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
సంవత్సరాల నుంచి గుర్రం స్వారీ చేస్తున్నాను. అంతకుముందు కూడా ఏబిఎన్ ఛానల్ వాళ్ళు వచ్చి ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు. దాంట్లో కూడా చాలామంది పిల్లకాయలు నేర్పించాము. ఇట్లాగా ఒక స్కూల్గా పెట్టి స్కూల్ పిల్లలకి ఒక 10 ఇయర్స్ ఎబోవ్ ఉండేవాళ్ళ నుంచి 20 ఇయర్స్ దాకా అందరికీ నేర్పించాలన్న ఆలోచనతో ఈ స్కూలు పెట్టడం జరిగింది. దీన్ని మా గ్రామస్తులు, మా స్నేహితులు అందరూ ప్రోత్సహించారు, సహకరించారు. దీన్ని ఇంకా చుట్టుపక్కల గ్రామాలలో కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ఈ హార్స్ రైడింగ్ పెట్టడం అనేది చాలా సంతోషం. యోగా కంటే, జిమ్ కంటే ఈ గుర్రపు స్వారీ అనేది చాలా మంచిది. అందరూ కూడా నేర్చుకొని గుర్రపు స్వారీ చేయాలని ఇది ప్రారంభిస్తున్నటువంటి చింతా శ్రీనివాసులు రెడ్డిని భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కాపాడాలని మనసారా దీవిస్తున్నాను.